ఫ్రెండ్స్ చూడండి, ముందు ఒక వర్క్ అనేది నేను చేసి చూపిస్తాను. జాగ్రత్తగా చూస్తే ఈ వర్క్ అనేది మీరు చేసేస్తారు. చూడండి, చాలా సింపుల్ వర్క్ అనమాట ఇది. కాకపోతే ఈజీగా కుట్టవచ్చు. దీనికి ఏదైతే ట్రిక్కులు ఉన్నాయో ఆ ట్రిక్కులు చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, రెండో లైన్ కూడా దాని పక్కన నుంచి అనేది ఎలా అనేది ఆనిచ్చి అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత చూడండి, ఇక్కడ రెండు లైన్లు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే సిల్క్ థ్రెడ్ అనేది రెండు దారాలు అనేవి కలిపి తర్వాత ఒక లైన్ అనేది వేయాలి. ఇలా మూడు లైన్స్ అనేవి వేయాలి. వేసిన తర్వాత చూడండి, ఇవి రెండు లైన్లు, తర్వాత మూడు లైన్లు అనేవి వేసాను అనమాట సిల్క్ థ్రెడ్ అనేది. ఆ తర్వాత ఏంటంటే షుగర్ బీట్స్ అనేవి కుడుతున్నాను. ఆ షుగర్ బీట్స్ అనేవి లైన్స్ అనేవి ఒక లైన్ అనేది వేసేసేయాలి ఫస్ట్. వేసిన తర్వాతే నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను చూడండి. తర్వాత పెద్ద పూసలు అనేవి తీసుకుని ఒక్కొక్క పూసకి ఒక్కొక్క కుట్టు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా ఈ వర్క్ అనేది నెక్స్ట్ స్టెప్ అనేది ఎలా అని చూపిస్తాను చూడండి. చూడండి, తర్వాత అనేది కూడా షుగర్ బీట్స్ లైన్ అనేది వేయాలి. ఎలా అనేది ఒక కుట్టు కుట్టి తర్వాత రెండు కుట్లు కుట్టి ఇలా తర్వాత అనేది ఇలా కుట్టుకుంటూ.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఇలా కుట్టుకుంటూ ప్రతిదీ కూడా ఆ సెకండ్ లైన్ కూడా అవ చేసేయాలి షుగర్ బీట్ది. ఈ ఫుల్ బీట్స్ వర్క్ అనేది ఉంది కానీ ఇవి కలర్ అనేవి పోతున్నాయి, షేడ్ అనేవి వచ్చేస్తున్నాయి. అందువల్ల నేను ఏం చేశానంటే రెయిన్బో బీట్స్ అనేవి తీసుకున్నా, కలర్ పోనివి. ఈ రెయిన్బో బీట్స్ అంటారు, 7 కలర్స్ అనేవి దీంట్లో కనిపిస్తుంటాయి లైట్గా చూడండి. దాంట్లో 7 కలర్స్ అనేవి కనిపిస్తాయి. గోల్డే కానీ 7 కలర్స్ లాగా షేడ్ అనేది ఉంటుంది. అంటే దేవదాస్ చమ్కీల షేడ్ అంటారు కదా, ఆ టైప్లో ఉండిద్ది. అది అనేది తీసుకుని నేను చేస్తున్నాను. ఎందుకంటే ఇవి కలర్ చూసారా డౌన్ అయిపోయి ఉన్నాయి. ఇలా అనేది
గాలిలో పెట్టడం వల్ల కలర్ అనేవి బ్లాక్ అయిపోయాయి. అందుకని నేను హాఫ్ బీట్స్ తీసుకున్నా ఆ డిజైన్ ప్రకారంగా. ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ ఫుల్ బీట్స్ బదులుగా హాఫ్ బీట్స్ అనేవి తీసుకుంటున్నాం. కానీ రెండు రెండు బీట్స్ అనేవి కంపల్సరీగా ఒక ఫుల్ బీట్స్ అవుతుంది. ఆ ఫుల్ బీట్స్ అనేది రెండు బీట్స్ కలిపి ఒక బీట్స్ లాగా వేసుకుంటేనే ఈ వర్క్ కంప్లీట్ అవుతుంది. అసలు ఇవన్నీ నేను ఈ సూదులోకి తీసుకున్న తర్వాత అసలు ఎలా కుట్టాలనేది నీట్గా చూపిస్తాను చూడండి. చూడండి, కాటన్ దారంతో నేను మొదలు పెట్టాను. ఇది మీరు బ్లౌజులకి, నెక్కుకి, హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చు. ఇలా అనేది వేసిన తర్వాత చూడండి, స్ట్రైట్గా వేశాను. మళ్ళీ రెండు స్టిచెస్ వేసిన తర్వాత పర్ఫెక్ట్గా మళ్ళీ అనేది చూడండి, ఈ పక్క అనేది ఇలా వెళ్ళి కరెక్ట్గా 1 2 స్టిచెస్ అనేవాత. మళ్ళీ ఇక్కడ 2 స్టిచెస్ వేసి మళ్ళీ ఇక్కడ అనేది వేసి 1 2 ఇలా ఇలా పైకి వెళ్ళి మళ్ళీ 2 కుట్లు కుట్టి మళ్ళీ దానిపైన దాని కిందకు వచ్చేయాలి. వచ్చేసి మళ్ళీ అనేది ఇలా 1 2 చూడండి, ఇలా ఇలా అనేది ఈ కొండల్లాగా చేసుకుంటూ వెళ్ళిపోతేనే ఈ 2 కుట్లు వేసి ఒక పెద్ద బీట్స్ అనమాట. ఇది నేను షార్ట్ బీట్స్ అనేవి వేస్తున్నాను. ఇలా అనేది వేసి 2 కుట్లు కుట్టి ఇక్కడ కరెక్ట్గా మళ్ళీ దాని కిందకు వచ్చేయాలి. కిందకు వచ్చేసి మళ్ళీ అనేది ఇక్కడ కుట్టు వేసి కరెక్ట్గా మళ్ళీ 1 2 అని ఇలా అనేది ఒక స్టిచ్ వేసి మరొకటి అనేది ఇలా వేసి మళ్ళీ ఇక్కడ 2 కుట్లు కుట్టి మళ్ళీ దానికి పైన వేసి ఆ బీట్స్ పైన వేసి ఒకటి స్టిచ్ అనేది వేసి తర్వాత రెండోది కూడా వేసిన తర్వాత 2 కుట్లు వేసిన తర్వాత మళ్ళీ దీనికి కింద వచ్చేసి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసి రెండో స్టిచ్ కూడా ఇక్కడ వేసేసి మళ్ళీ 2 కుట్లు కుట్టి మళ్ళీ పైన వెళ్ళి ఇలా చూడండి, ఇలా చూడండి. మీరు కరెక్ట్గా గమనిస్తే ఈ బీట్స్లో 7 కలర్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇది హ్యాండ్కి వేసేయవచ్చు, లేదంటే నెక్కుకి వేసేయవచ్చు, డ్రెస్సులు కూడా చుట్టూ వేసుకోవచ్చు. ఇలా అనేది ఇది ఎక్సలెంట్ వర్క్ అనమాట. ఇలా కరెక్ట్గా మీరు 1 నుంచి 2 సార్లు దీని కింద ఒక కుట్టు కుట్టి చూడండి, ఇలా అనేది 1 2 చూసారా, ఈ 2 బీట్స్ అనేవి అలా వేసాను. తర్వాత దీనిపైన వెళ్ళి ఒక కుట్టు వేసి మళ్ళీ ఇలా 1 2 నేను ఎలా కుట్టానో అలాగే మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఇవన్నీ కరెక్ట్గా వస్తాయి. చూడండి, చాలా ఈజీ అనమాట. ఒక చమ్కీ 3 షుగర్ బీట్స్ అనేవి తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ చూడండి, ఒకటి కాటన్ దారంతో 2 కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా ఇలా 3 బీట్స్ ఒక షుగర్ బీట్స్ అనేది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా చమ్కీ కూడా 2 షుగర్ బీడ్స్ అనేవి వేసి ఇలా కరెక్ట్గా వెనకాల కూడా ఒక స్టిచ్ అనేది వేసామనుకోండి, పర్ఫెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేస్తే చూడండి కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, సేమ్ వర్క్ అనేది వచ్చేసింది. మళ్ళీ ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ చైన్ స్టిచ్ లాగా వెళ్ళి కరెక్ట్గా 3 బీడ్స్ అనేవి ఇలా వెనకాల అనేది ఇలా తీసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసామనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి పర్ఫెక్ట్గా 1 2 స్టిచెస్ వేసి ఇలా 3 బీడ్స్ అనేవి వెనకాల వేసి 2 కుట్లు కుట్టి ఇలా ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ చూడండి ఈ చమ్కీ బీడ్స్ అనేవి ఎలా ఉన్నాయి చూసారు కదా, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత తెలుస్తుంది మీకు. ఇక్కడ కూడా వేసిన తర్వాత ఇవన్నీ చూడండి ఇలా అనేది 2 తీసుకుని ఒకసారి ఒక స్టిచ్ అనేది వేయండి, తర్వాత మూడోది కూడా వేసేయండి. వేసేసి ఇక్కడ అనేది కరెక్ట్గా ఎండ్ not అనేది వేసేయండి. ఇలా వేసేస్తే చూడండి ఎక్సలెంట్గా అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా అనేది ప్రతి దానికి కూడా ఒక మూల దానికి ఒక్కొక్కటి చమ్కీ 3 బీడ్స్ అనేవి రావాలి. ఇక్కడ కూడా మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తాను. చూడండి ఇవి ఫుల్ బీడ్స్ అనేవి వస్తాయి, కానీ నేను హాఫ్ బీడ్స్ అనేవి వేసాను, కలర్ అనేవి స్టాండర్డ్గా ఉంటాయి కాబట్టి. ఓకేనా, అంతే. ఇక్కడ చూడండి ఒక్కొక్క పూస పెట్టి కరెక్ట్గా ఒక్కొక్క ముడి అనేది వేసేస్తున్నాను. ఇలా చూడండి చిన్న చిన్న పూసలు అనేవి కరెక్ట్గా ఇలా కుడుతూ నేను నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా చూసారు కదా, కుట్టు అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఒక్కొక్క దానికి ఒక ముడి అనేది వేసేస్తున్నాను. ఇలా అనేది కరెక్ట్గా ముడి అనేది వేసేస్తే ఇది వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి వర్క్ అంతా
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది డిజైన్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇది చిన్న హ్యాండ్స్కి కూడా ఒక లైన్ అనేది వేసుకున్న ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ హ్యాండ్స్ నెక్కి ఫ్రంట్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Free maggam classes, yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది.
మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.